యస్యేవ వనవాసాద్య నివాసం యాంతి శత్రవః కథం న పృథివీ తస్య శాసనే స్థాతుమర్హతి. ఏ రాముడి బాణాలకు గురైన శత్రువులు తప్పక నశిస్తారు. ఆ రాముడికి ఈ భూమంతా వశం కాక ఎలా ఉంటుంది? యా శ్రీ శౌర్యం రామశ్చ రామస్య యా చ కళ్యాణ సత్వత నివృత్తారణ్యవాస స్వం క్షిప్రం రాజ్యమవాప్స్యత్. రాముడి మీద, రాముడిలో లక్ష్మీ శౌర్యం మంగళప్రదమైన బలం ఉన్నాయి. వీటితో కూడిన రాముడు అరణ్యవాసాన్ని పూర్తిగా చేసుకొని శీఘ్రంగా తన రాజ్యాన్ని పాలిస్తాడు. మా సూర్య శాపి భవేత్ సూర్యో
ఆ కొబ్బరి చెప్పులు ఎంత మొక్క పెట్టు.
అగ్నేరగ్ని ప్రభు ప్రభు. శ్రియశ్చ శ్రీర్భవేద్రాజ్ఞా కీర్తి కీర్త్యా క్షమా క్షమా దైవతం దైవతానాం చ భూతానాం భూతసత్తమ తస్య కే హ్య గుణాదేవి వనే వా వ్యధవా పురే. కౌసల్య, రాముడు సూర్యుడికి కూడా సూర్యుడుగా, అగ్నికి అగ్నిగా, ప్రభువుకు ప్రభువుగా, సంపదకు సంపదగా, కీర్తికి శ్రేష్టమైన కీర్తిగా, ఓర్పుకు ఓర్పుగా, దేవతలకు దేవతలుగా, భూతాలకు భూతశ్రేష్ఠుడిగా కాగల సామర్థ్యం ఉన్న అలాంటి రాముడు అరణ్యంలో ఉన్న ఇంట్లో ఉన్న ఏ లోపం ఉండదు. పృథివ్యాసహ వైదేహ్య శ్రియాచ పురుష రిషభ క్షిప్రం తిసృభిరేతాభి సహ రామో అభిషేక్ష్యతే. పురుషశ్రేష్ఠుడైన రాముడి భూమి, సీత, లక్ష్మి అను ఈ ముగ్గురితో కలిసి రాజ్యాభిషేకం జరగగలదు. దుఃఖజం విసృజ్యస్తవ్యం స్తస్త్రం నిష్కామంస్త ముదీక్షయం అయోధ్యాయాం జనా సర్వే శోకవేగ సమాహత కుశ క్షీరధరం దేవం గచ్చంతమపరాజితం సీతేవా అనుగతా లక్ష్మి తస్య కిం నామ దుర్లభం. వనానికి ప్రయాణమై వెడుతున్న ఏ రాముణ్ణి చూసి అయోధ్యలోని జనులంతా శోకవేగం చేత పీడితులై కన్నీరు విడిచారు. నారచీరలు ధరించి వెడుతున్న పరాజయం అనేది ఎరగని ఏ రాముణ్ణి అనుసరించి రాజ్యలక్ష్మి కూడా వెళ్ళిందో అట్లాంటి రాముడు పొందజాలనిది ఈ లోకంలో ఉండదు. ధనుర్ధరవరో యస్య బాణఖడ్గాస్త్రభృత్స్వయం లక్ష్మణో ప్రజతి వ్యగ్రే తస్య కిం నామ దుర్లభం. ధనుర్ధరులలో అంటే విలుకాళ్ళ శ్రేష్ఠుడైన లక్ష్మణుడు స్వయంగా బాణాలు ఖడ్గాలు ఇతరాయుధాలు ధరించి రాముడి ముందు వెడుతుండగా ఆ రాముడికి దుర్లభమైంది ఏమీ ఉండదు. నివృత్త వనవాసంచ తం ద్రష్టాసి పునరాగతం జహి శోకం చ మోహం చ దేవి సత్యం బ్రవీమిదే. కౌసల్య, రాముడు వనవాసం పూర్తి చేసుకొని మళ్ళా వచ్చినప్పుడు నువ్వు తప్పక అతన్ని చూస్తావు. అందుచేత శోకాన్ని మోహాన్ని పక్కన పెట్టుకో. శరసాచరణావేతౌ వందమానమనిందితే పునర్దక్షతి కళ్యాణి పుత్రం చంద్రమివోదితం. ఎవరి చేత నిందింపబడ కళ్యాణ ప్రదురాలవైన కౌసల్య, నీ పుత్రుడు వచ్చి నీ పాదాలకు నమస్కరించగా అతన్ని ఉదయించిన చంద్రుళ్లాగా మళ్ళీ చూస్తా. పునఃప్రవిష్టం దృష్ట్వా తవభిషిక్తం మహశ్రియం సముత్ప్రక్షతి చేత్రాభ్యాం క్షిప్రమానాంజనం వయ. రాముడు మళ్ళా వచ్చి రాజ్యాభిషిక్తుడై గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తుండగా అతన్ని చూసి అచిరకాలంలోనే తొందరలోనే ఆనంద అశ్రువులను విడవగలవు. మా శోకో దేవి దుఃఖం వా నవారమే దృశ్యతే శివ క్షిప్రం ద్రక్ష్యతి పుత్రం త్వం ససీతం సహ లక్ష్మణం. కౌసల్య, రాముడికి ఎలాంటి అమంగళం కలగదు. అంచేత నువ్వు శోకాన్ని దుఃఖాన్ని వదిలేయి. సీతాలక్ష్మణులతో కూడి నీ కొడుకు కొద్ది కాలంలోనే చూడగలుగుతావు అతను. త్వయాశేషో జనశ్చైవ సమాశ్వాస్యో యదానఘ కిమిదానీమిదం దేవి కరోషి హృదయ విక్రమ. పాపరహితురాలవైన కౌసల్య, మిగిలిన వాళ్ళందరినీ నువ్వు ఓదార్చాల్సి ఉండగా నువ్వే ఇలా మనస్సులో దుఃఖం కలిగి చేసుకుంటే మిగతా వాళ్ళు ఏమైపోతారు? నార్హాత్వం శోచితుం దేవి యస్యాస్తే రాఘవసుత నహి రామాత్ పరో లోకే విద్యతే సత్పథే స్థితః. కౌసల్య, రాముడి వంటి కొడుకుని కన్నను ఈ విధంగా దుఃఖించరాదు.
కొంచెం అవతలకి జరుపు. అది
లోకంలో రాముడిలా ఈ విధంగా సన్మార్గంలో ఉన్నవాడు ఎవడైనా మనకు కనపడతాడా? లే. అభివాదయమానం తం దృష్ట్వా నను హృదం హృదం ముద్రాశ్రుమోక్షతే చెప్పడం మేఘే లేఖేవ వార్షికీ.
అది అటు పెట్టు.
కనుక స్నేహితులతో కూడా వచ్చి నీ కొడుకు నమస్కరిస్తుండగా అతన్ని చూసి నువ్వు అచిరకాలంలో వర్షాకాలంలో మేఘపంక్తిలాగా ఆనంద అశ్రువులు రాలుస్తావు. పుత్రస్తే వరదక్షిప్రం అయోధ్యాం పునరాగత పాణిభ్యాం మృదుపీనాభ్యాం చరణౌ పీడయిష్యతి. వరాలకు ఆయు సమర్థుడైనటువంటి ఈ వరాలను ఇవ్వగల సమర్థుడైన కుమారుడు శీఘ్రంగా అయోధ్యకు వచ్చి మెత్తని బలిసి ఉన్న ఐదు చేతులతో నీ పాదాలను ఒత్తుతాడు. అభివాద్య నమస్తస్యం శూరం ససుహృదం సుదం ముద్రాస్థై ప్రోక్షతి పునర్మేఘరాజి వివాద. మిత్ర సహితుడై శూరుడైన నీ కొడుకు అభివాదనం చేసి నమస్కరిసి అంటే గోత్రనామాలు చెప్పి నమస్కరిస్తుండ మేఘపంక్తి పర్వతాన్ని తడిపినట్లు అతన్ని మళ్ళా ఆనందాశ్రువులతో తడిపేస్తా. ఆశ్వాసయంతి వివిధైశ్చ వాక్యైర్వాక్యోపచారే కుశలానవద్య రామస్య తాం మాతరమే వముక్త్యా దేవీ సుమిత్ర వీరరామ రామ. మాటలు చెప్పి ఉపచారం చేయటంలో నేర్పుగల ఎలాంటి దోషాలు లేని అయిన సుమిత్రాదేవి ఈ విధంగా అనేక మాటలతో రామమాత అయిన కౌసల్య ఓదార్చి ఆమె ఇక ఏడవకుండా చెయ్యగలిగింది.
నిశమ్యత లక్ష్మణ మాతృవాక్యం రామస్య మాతుర్నరదేవదాత్మ సజ్జ శరీరే విననాశ శోకః కరద్గతో మేఘ ఇవ అల్పతోయః. సుమిత్ర మాటలు విన్న తరువాత దశరథుడి భార్య రాముడి తల్లి అయిన కౌసల్య శోకం శరత్కాలంలో అల్పమైన నీళ్లు గల మేఘం వలె వెంటనే ఆమె శరీరం మంది లీనమైపోయిందంటే దుఃఖం ఆపేసి. అద 45 సర్గ 45. అనురక్త మహాత్మానం రామం సత్యపరాక్రమం అనుజగ్మహు ప్రయాంతంతం వనవాసాయ మానవ. మహాత్ముడు సత్యపైర పరాక్రమం కలవాడు అయిన రాముడు వనవాసాలకి వెళుతుండ అతనిపై ప్రేమ కల పౌరులంతా అతన్ని అనుసరించి వెళ్ళారు. నివర్తితేపి జబలాన్ సుహృత్ వర్షే చ రాజని నైవ తే సంయన్వర్తస్య వర్తంత రామస్య అనుగతాగతం. రాముడి మిత్రవర్గం దశరథ మహారాజ్ బలాత్కారంగా వెనకకు పంపబడిన రాముడి రథాన్ని అనుసరించి వెళుతున్న ఆ పౌరులు మాత్రం తిరిగి వెనక్కి వెళ్ళలేదు. అవునా? లేవనా?
లేదు, లేపుతారు తర్వాత చదువుకోండి అందరు.
అయోధ్యా నిలయానాం హి పురుషాణం మహాయశా బభూవ గుణ సంపన్న పూర్ణచంద్ర ఇవ ప్రియ. మహాయశస్శాలి సద్గుణ సంపన్నుడు అయిన రాముడు పూర్ణచంద్రుడిలా అయోధ్యలో నివసించే పౌరులందరికీ చాలా ఇష్టుడు. నా యాచ్యమానక్కాకుత్స స్వాభిపరుది విస్తద కుర్వాణా పితరం సత్యం వనమేవా వదస్యత. తన ప్రజలంతా ఎంత ప్రార్థించిన వినక రాముడు తండ్రిని సత్యవంతుణ్ణి చెయ్యటానికి అరణ్యాలకు వెళ్ళాడు. అవీక్షమాణ సన్నేహం చక్షుషా ప్రపిపిన్నవ ఉవాచ రామస్నేహాన్ నతా ప్రజా ప్రజా స్వప్రజా ఇవ. రాముడు ప్రజలను తన కుమారుల్లాగా తండ్రితో తాగి వేస్తున్నట్లుగా ప్రేమపూర్వకమైన స్నేహాన్ని వాళ్లపై కనపరిచారు. యా ప్రీతి బహుమానశ్చ మయ్యయోధ్యా నివాసిన మత్ప్రియార్థం విశేషేణ భరతే సా నివేశ్యతాం. అయోధ్య నివాసులైన మీరంతా నాపై మీకు ఉన్న ప్రేమ గౌరవాలు భరతుడిపై కూడా చూపి అలా చేస్తే నాకు అధికమైన సంతోషం కలుగుతుంది. నహి కళ్యాణ చారిత్ర యా ప్రీతిర్బహుమానశ్చ అయోధ్యా నివాసినాం మత్ప్రియార్థం విశేషేణ భరతే సా నివేశ్యత. అయోధ్యావాసులైన మీరంతా నాపై మీకు ఉన్నటువంటి ప్రేమ గౌరవం మా తమ్ముడు భరతుడి మీద కూడా అలాగే చూపించండి. నహి కళ్యాణ చారిత్ర కైకేయానందవర్ధన కరిష్యతి యథావద్వహ ప్రియాని చ హితాని చ. కైక కుమారుడైన భరతుడు మంగళపరమైన చరిత్రలున్నవాడు, మీకు ఇష్టం కల క్షేమాలు గల పనులు చక్కగా చేసి పెడతారు. జ్ఞానవృద్ధో వయోబాలో మృదుర్వీర్య గుణాన్విత అనురూప సనో భర్త భవిష్యతి భయావహ. భరతుడు వయస్సు చేత చిన్నాడైన జ్ఞానం చేత వృద్ధుడు, మృదు స్వభావం కలవ, పరాక్రమంతో సద్గుణాలతో ఒప్పుతున్నవాడు. అతడు మీకు తగిన ప్రభువై మీ సమస్త భయాలు తొలగిస్తాడు. నహి రాజగుణైర్యుక్తో యువరాజ సమీక్షత అపి చాపి మయా శిష్యై కార్యం ఓ భర్తృశాసన. రాజగుణాలతో కూడిన భరతుడు యువరాజుగా నియుక్తుడైనాడు.
నేను ఇతరులు మీరు కూడా ప్రభువైన దశరథుడి ఆజ్ఞ పాలించాలి. నా సంతశ్చేప్యథాచాసో వనవాసం గతేమై మహారాజస్తథా కార్యో మమ ప్రియ చికీర్షయ. మీరు నాకు సంతోషం కలిగించాలని కోరుకుంటే నేను వనవాసానికి వెళ్ళాక మహారాజు దుఃఖించకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ. యథా యథా దాశరథి అర్ధ ఏవాస్థితో భవత్ తథా తథా ప్రకృతయో రామం పతిమకామయన్. రాముడు ధర్మంపై స్థైర్యాన్ని చూపించిన కొలది ప్రజలు కూడా అతడే మాకు రాజు కావాలని కోర.
టీ గ్లాసు మళ్ళీ టీ గ్లాసు
బాష్పేన సహితం విహితం రామ తుపారాలి.
టీ తాగారా?
బాష్పేన పిహితం దీనం రామ సౌమిత్రిణా సహ చకర్షేవ గుణైర్వృద్ధా బద్ధా జనం పుర నివేశ.
గ్లాసు కాఫీ తాగిందేనా అంటున్నా. కాఫీ తాగిందేనా గిన్నె?
కాదు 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 కాదు.
లక్ష్మణ సమేతుడైన రాముడు కన్నీరు కప్పి దీనంగా ఏడుస్తున్న ఆ పౌరుడు తన గుణాల చేత తాడుతో కట్టేసినట్టు కట్టేసి. తే ద్విజాస్తు విధం వృద్ధా జ్ఞానేన వయస్సౌజసౌ వయః ప్రకంప శిరసో దూరాదూచరిదం వజ. జ్ఞానం చేత, వయస్సు చేత, తేజస్సు చేత మూడు విధాలైన వృద్ధులైన బ్రాహ్మడు వార్ధక్యం చేత శిరస్సులు వణుకుతుండగా దూరం నుండే ఇలా పలిక. వహంతో జవనారామ జననారామ రామ భో భో జాత్యాస్తురంగవ నివర్తధ్వం నగంతవ్యం హితా భవత భర్తరి.
ఇదిగో చూడు కళ్ళు.
ఉన్నత జాతులలో పుట్టి మంచి వేగం కలి రాముణ్ణి తీసుకుపోతున్న ఓ గుర్రాలారా, ముందుకు వెళ్ళకండి, వెనక్కి మరలి రండి, మీ ప్రభువైన రాముడికి హితం చెయ్యండి. కర్ణవంతి హి భూతాని విశేషేణ తురంగమా యూయం తస్మాన్ నివర్తధ్వం యాచనాం ప్రతివేదిత. జంతువులన్నిటి చెవులు ఉంటాయి, అందులో గుర్రాలకు చెవులు అధిక శ్రవణ శక్తి కలిగి ఉంటాయి. అందుచేత మీరు మా ప్రార్థన మన్నించాలి. ధర్మతః సవిశుద్ధాత్మ వీరః శుభదృఢవ్రత ఉపవాహ్యస్తు వో భర్త నాపహావ్య పురాధ్వనం. ధర్మం చేత పరిశుద్ధమైన చిత్తం కలవాడు, వీరుడు, శుభమైన వ్రతాలలో స్థిరంగా ఉండేవాడు అయిన మీ ప్రభువును మీరు ఈ పట్టణంలోకి మళ్ళా తీసుకురండి అయోధ్యలో. పురం నుండి వనానికి మాత్రం తీసుకెళ్ళద్దు. ఏవమార్త ప్రలాపాంస్తాన్ వృద్ధాన్ ప్రలపతో ద్విజాన్.
అనే అవేక్ష సహసా రాము రథాదవతతారః.
ఇక్కడ డిసెంబర్ పువ్వు ఆ పైన
ఈ విధంగా దుఃఖంతో కూడిన మాటలు పలుకుతున్న వృద్ధులైన ఆ ద్విజులను చూసి రాముడు వెంటనే రథం నుంచే దిగాడు.
చివరి పోస్తారు.
పద్యాగమే పద్యామేవ జగామాధ ససీత సహ లక్ష్మణ సన్నిష్కృష్ట పదన్యాసు రామో వనపరాయణ. రామసీతా లక్ష్మణుడైన భరత్ వనానికై అభిముఖుడై అడుగులు దగ్గర దగ్గరగా వేస్తూ నడిచే వెళ్ళాడు. ద్విజాతీంస్తు పదాం తీస్తాన్ రామశ్చారిత్రవత్సర శశాక ఘృతాచక్షు పరిమోక్తుం రథేన. సచ్చరిత్రంలో ప్రేమ ఉన్నవాడు, దయతో కూడిన నేత్రాలున్నవాడు అయిన రాముడు ఆ బ్రాహ్మణుల యొక్క బ్రాహ్మణుడు పాదచారుడై రాస్తుండగా వాళ్ళని విడిచి తాను రథం మీద వెళ్ళలేకపోయి గచ్చంతమేవ తం దృష్ట్వా రామం సంభ్రాంతలోచన వేచ ఊచుహు పరమ సంతస్త రామం వాక్యమిదం ద్విజ. రాముడు ఇంకా వనానికి వెళ్ళిపోతున్నాడు, వెనకడుగులేదు. బ్రాహ్మణులు కలచి చెందిన మనస్సుతో దుఃఖిస్తూ ఇలా అన్నారు. బ్రాహ్మణ్యం సర్వమే తత్వాం బ్రహ్మణ్యమనుగచ్చతి ద్విజస్కంధాదిరుష్ట స్వాం అగ్నయోప్యనుగాంచతి. బ్రాహ్మణ సమూహమంతా బ్రాహ్మణులకు హితుడవైనను నీ వెనక వస్తోంది. ఈ అగ్నులు కూడా బ్రాహ్మణుల మూపుపై ఎక్కి నీ వెనకనే వస్తున్నాయి. వాజపేయ సముత్తాని ఛత్రాణ్యేతాని పశ్యస పృష్ఠతో అనుప్రయాతి మేఘానివ జలాత్మని. వాజపేయ యాగం చెయ్యటం చేత మాకు లభించిన శరదృతువులోని మేఘంలాగా తెల్లగా ఉన్న ఈ గొడుగులు మా వెనక వస్తున్నాయి చూడు అన్నాడు. అలవాప్తా తపస్తత్త తవ పత్రస్య తవ ఆతపత్రస్య రశ్మి సంతాపి తస్యతే ఏభిశ్ఛాయాం కరిష్యామః స్త్వైశ్చ త్వయి వాజపేయకై. ఛత్రం లేకుండా గొడుగుల ఎండచే తడింపబడుతున్న మీకు మేము మా వాజపేయ యాగం వల్ల లభించిన ఈ శ్వేత ఛత్రాంతో నీడ కల్పిస్తాం, ఆ నీడలో వెళ్ళండి. యాహిన సతతం బుద్ధి వేదమంత్రానుసారిణి తత్కృతే సా కృతావత్స వనవాస అనుసారిణి. నాయన, మా బుద్ధి ఎప్పుడూ వేదమంత్రాల మీదే ఉంటుంది. ఇట్లాంటి మా బుద్ధి నీకోసం వనవాసం కోరుతోందయ్యా.
హృదయేష్వేవ తిష్టంతి వేదాయేన పరంధమం వత్స్యంచ విగృహేష్వేవ దారాశ్చారిత్ర రక్షితా. మా ఉత్తమ ధనమైన వేదాలు మా హృదయంలోనే ఉంటాయి. మా భార్య పాతివ్రత్యం చేత రక్షింపబడు ఇళ్లలోనే ఉంటారు. నా పునర్నిశ్చయ కార్య త్వద్గతౌ సుకృతామది త్వయి ధర్మ వ్యపేక్షేతు కిం స్యాద్ధర్మపథే స్థిత. నువ్వు అయోధ్యకు తిరిగి రావాలనే మేము నిర్ణయించాం. దీనికి మరొక నిర్ణయం చెయ్యొద్దు. నువ్వు ధర్మ విముఖుడవైతే మరి ఎవరు ధర్మం ఆచరిస్తారయ్యా? యాచితోనో నివర్తస్వ హంస శుక్ల శిరోరుహై శిరోభిర్నిభృతాచార మహీపతన పాంశులై. నేలపై పడుతున్న దుమ్ముతై హంసలాగా తెల్లనైన కేశాలు కల శిరస్సులతో మేం ప్రార్థిస్తున్నాం, వెనక్కి రా నాయనా అన్నారు. బహూనాం విదతా యజ్ఞ ద్విజానాం యహిహాగత తేషాం సమాప్తిరాయత్త తవ వత్స నివర్తసే నివర్తనే. ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులు చాలామంది యజ్ఞాలు ప్రారంభించేవారు. వత్స రామ, ఆ యజ్ఞాలు సమాప్తి నువ్వు వచ్చిందాతే, అందుకని నీ రాక మీదే ఆధారం. భక్తి మంతి హి భూతాని జంగమా జంగమాని చ యాచమానేషు రామాత్వం భక్తిం భక్తేషు దర్శయ. స్థావర జంగమాత్మకమై భూతాలన్నీ పంచభూతాలు నీపై భక్తితో నిన్నే ప్రార్థిస్తున్నాయి. నువ్వు వాటిపై స్నేహాన్ని చూపి వెనక్కి రా. అనుగంతు మసఖ్యాస్వం మూలే రుద్ధత వేగన ఉన్నత వాయువేగేన విక్రోశంతీవ పాదపాహ. వాయువు చేత లేచిన వృక్షాలు, వాయు వేగం చేత లేచిన వృక్షాలు నిన్ను అనుసరించాలని కోరుతుంది. వాటి వేగాన్ని వేళ్ళు అడ్డుకోవటం చేత నీతో రాలేకపోతే ఏడుస్తున్నాయి. నిశ్చేష్టాహార సంచార వృక్షైక స్థాన విస్థిత పక్షినోపి ప్రయాచంతే సర్వభూత అనుకంపివన్. పక్షులు కూడా చేష్టలు, ఆహారం, సంచారం వదిలేసి వృక్షాలపై ఒక పక్క కూర్చ సర్వభూతాలలో జాలిగల నిన్ను వెనక్కి రమ్మని ప్రార్థిస్తున్నాయ్యా. ఏవం విశ్లోకతాం తేషాం ద్విజాతీనాం నివర్తతే దదృశే తమసా తత్ర వారయంతీని రాఘవ. రాముడి వెనక్కి మరల్చడానికి ఆ బ్రాహ్మణులు ఇట్లా అరుస్తుండగా ఇంతలో తాను కూడా రాముణ్ణి మరలుస్తున్నదా అన్నట్లు తమసా నది వచ్చేసింది. తతః సుమంత్రోపి రథాద్విముచ్య శాంతాశ్రయాన్ సంపరివర్త్య శీఘ్రం పీతోదకాంస్తోయ పరిప్లుతాంగ ప్రచారయద్వై తమసా విదూరే. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 45 సర్గ. తర్వాత సుమంతుడు కూడా అలసిపోయి గుర్రాల రథాన్ని నుండి వెంటనే నేల మీద పొరలించి, గుర్రం నేల మీద పడితే దానికి ఈ ఎంత పరిగెత్తినా ఎంత దూరం పోయినా అలసటంతా నీళ్లు తాగి వాటి శరీరాన్ని కడిగి తమసా నదీ తీరాన్ని వాటిని మేపాడు. ఇది 45 సర్గ. 46వ సర్గ రేపు.